ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారండి? మీరందరూ బాగుండాలని దేవునికి అనుదినం ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ యొక్క చేతుల కష్టార్జితాన్ని దేవుడు దీవించాలని, మీకున్న ప్రతి లేమిని తీసివేసి దేవుడు సమృద్ధి అయిన దీవెనల చేత మిమ్మల్ని దీవించాలని అనుదినం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రియులారా, మనిషి యొక్క జీవితంలో చాలామంది చాలా కలలు కంటా ఉంటాడు. ఈ కలలు కొన్ని మనుషులను కలవర పెడతా ఉంటాయి. కొన్ని కలలు వారి యొక్క జీవితాలలో నెరవేర్చబడతా ఉంటాయి. ఈ కలలు స్వప్నాల ద్వారా మనిషి జీవితం ఉండదు, కానీ కొన్ని కలలు దేవుడు మనకు చూపెట్టినవి, అవి మన జీవితంలో దేవుడు అవి నెరవేర్చుతూ ఉంటాడు. ఆది కాండము 37వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే యోసేపు కలలు కంటా ఉంటాడు. తను కన్న కలలను బట్టి తన అన్నదమ్ములకి, మరి నేను ఒక కలగన్నాను అని వారి అన్నదమ్ములతో చెప్పినప్పుడు ఆ కలల యొక్క భావాన్ని బట్టి అతని యొక్క అన్నదమ్ములను తను ఏలునట్టుగా ఆ కలలు ఉంటా ఉంటాయి. ఏమని చెప్తా ఉంటాడంటే, ఒక చేనిలో పనలు కట్టుచుండగా నా పన లేచి నిల్చుండగా మిగతా పనులు నాకు సాష్టాంగ పడ్డవి అని యోసేపు చెప్తా ఉంటాడు. ఇంకో కల ఏం చెప్తా ఉన్నాడంటే, సూర్యచంద్రులు అందులో 11 నక్షత్రములు నాకు సాష్టాంగ పడుతున్నావని చెప్తా ఉంటాడు. ఈ కలలు యోసేపునకు దేవుడు కలగజేసినాయి. అయితే ప్రియులారా, యోసేపు యొక్క జీవితంలో ఈ కలల ద్వారా ఆయన అనేక కష్టాలు పడడం మనం చూస్తూ ఉంటాం. తను కన్న కలలను బట్టి తన సహోదరులకు అవి చెప్పినప్పుడు అతని సహోదరులు అతని మీద పగబట్టి కొట్టి బావిలో వేసి ఐగుప్తునకు బానిసగా అమ్మివేస్తారు. బానిసగా అమ్మివేసిన తర్వాత జరిగిన సంఘటనలు మనకు తెలుసు.
అయితే తను కలల ద్వారా మరి వేరు వేరు కలల భావం అతడు తెలపడం ద్వారా తనను ఐగుప్తుకు ప్రధానమంత్రిగా చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రియులారా, యోసేపు కన్న కలలు నిజమవడానికి ఆ గ్యాప్లో ఎన్నో మరి శ్రమలు, మరి ఆపదలు సంభవించినాయి. మన జీవితంలో కొన్ని కలలు మన యొక్క ఆత్మీయ స్థితిని అభివృద్ధి పరచడానికి దేవుని యొక్క పనులు ఏ విధంగా చేయాలో దేవుడు మనకు చూపిస్తూ ఉంటాడు. దేవుని కార్యాలని ఏ విధంగా చేస్తూ ముందుకెళ్ళాలో, అవి ఆత్మ ద్వారా ఏ విధంగా మరి జరిగించాలో ఇవి కలల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. కలలు, స్వప్నాలు ఇవి మానవుని కొంతవరకు ప్రభావితం చేస్తూ ఉంటాయి. పూర్తిగా అంటే వాటి నెరవేర్పులో మనం ఉంటే అవి మన జీవితంలో అవి నెరవేర్చబడతా ఉంటాయి. అప్పుడప్పుడు మనము ఆత్మీయ స్థితిలో తప్పిపోతూ ఉంటాం. తప్పిపోయినప్పుడు మన కన్న కలలు అవి నెరవేర్చకపోవచ్చు. అయితే ప్రభునందు ప్రియులారా, ఆత్మీయంగా దేవునిలో ఎదిగే వారికి ఇది అర్థమవుతూ ఉంటాయి. కొన్ని శోధనలు, విపత్తులు, శ్రమలు సంభవించినప్పుడు ఆత్మీయ స్థితిలో మనం తొలగిపోతూ ఉంటాం. కన్న కలలన్నీ వ్యర్థమైపోతూ ఉంటుంది. అయితే కలలే జీవితం కాదు, కానీ దేవుడు మనకు మన భవిష్యత్తును పూర్తిగా విపులీకరంగా నడిపిస్తూ ఉంటాడు. ఎలాగంటే ఒక వ్యక్తి ఆత్మచేత నింపబడినప్పుడు ఆ ఆత్మ తాను అంటే అతను ఏం చేయాలో ఏం చేయకూడదో దేవుని ఆత్మ నేర్పిస్తూ ఉంటాడు, ఆత్మ ద్వారా నడిపిస్తూ ఉంటాడు. అయితే ఆత్మ ద్వారానే మన నడవడిక ఉంటుంది. ఆత్మలో నడవడం అంటే శరీరానుసారంగా నడిచే విధానానికి వ్యతిరేకంగా ఉంటా ఉంటుంది. ఇక్కడ మనం కలలు కంటున్నాం చూడండి, ఈ ఆత్మ ద్వారా ఆత్మ నడిపింపులో దాన్ని పూర్తి చేస్తూ ఉంటాం. కన్న కలల్ని ఆత్మ నడిపింపు ద్వారానే మనము నెరవేర్చుకోవచ్చు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 14 వచనం మనం చూసినట్లయితే, ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడదురో వారు దేవుని కుమారులు అనబడదురో అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఒక వ్యక్తి ఆత్మచేత నడిపింపబడడం ఎంతో ప్రాముఖ్యమైనది. ఆత్మ ద్వారా మనకు కలిగిన అడ్డంకులన్నింటినీ మనము తొలగించుకొని ముందుకు వెళుతూ ఉంటాం. పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు సాతాను మనకు కలగజేసే ప్రతి ఆటంకమును ఆత్మ ద్వారా మనం ఛేదించుకొని ముందుకెళ్తూ ఉంటాం.
ఎందుకంటే సామాన్యంగా మానవుడు చేసే ప్రతి ప్రార్థనకు తగినంత జవాబు వస్తూ ఉంటుంది. అయితే ఆత్మ ద్వారా చేసే ప్రతి ప్రార్థన డైరెక్ట్గా అటాక్ చేసి ద్వారాన్ని క్లియర్ చేస్తూ ఉంటుంది. పరిశుద్ధాత్మ కార్యం ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. మనం గమనించినట్లయితే ఏలియా ఆత్మ ద్వారానే నడిపించబడుతూ ఉంటాడు. ఏలియా ఆత్మ ద్వారానే మరి ఒక చోటు నుంచి ఒక చోటుకు ప్రయాణం చేయబడతా ఉంటాడు. ప్రభునందు ప్రియులారా, ఏలియా ప్రతిసారి మనము వాక్యాన్ని చూసినట్లయితే ఒక చోట నుంచి ఒక చోట మరి ఆత్మ ద్వారానే తను నడిపించబడడం మనం చూస్తూ ఉంటాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 8వ వచనం మనం చూసినట్లయితే, గాలి తనకిష్టమైన చోటుకి విసిరినట్లుగా ఆత్మచేత జన్మించిన వాడు అలాగే ఉంటాడంట. గాలి తనకిష్టమైన చోటుకు విసిరినట్లుగా, అంటే గాలి ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు, కానీ ఆత్మచేత జన్మించబడిన వాడు కూడా ఆ విధంగానే నడిపించబడతా ఉంటాడు. ప్రియులారా, ఏలియా దేవుని యొక్క పని కొరకు ఆత్మచేత కొనిపోబడతా ఉంటాడు. స్పీడ్గా కార్యం జరిగించడం, మరలా ఆత్మ తానే ఒక చోట ఉంచడం జరుగుతూ ఉంటుంది. ఆత్మ ద్వారా అన్ని కార్యాలు, జీవితంలో వచ్చే ఆటంకాలను మనము జయించవచ్చు, అన్నిటినీ జరిగించవచ్చు. ప్రతిదీ దేవుని ఆత్మ ద్వారానే కార్యం జరుగుతూ ఉంటుంది. మనం గమనించినట్లయితే ఏలియా గొప్ప ఛాలెంజ్ను చేశాడు. బలిపీఠమును నీళ్లతో నింపిన ఆ బలిపీఠాన్ని మరి అగ్ని చేత మరి తగలబెట్టడం, అగ్ని చేత మంట మండించడం గొప్ప ఛాలెంజ్ సవాల్ చేశాడు. ఎప్పుడైతే తను ఆత్మచేత నింపబడి ప్రార్థన చేశాడో ఆకాశం నుండి అగ్ని మరి దిగివచ్చి ఆ నీళ్ళ చేత నింపబడిన ఆ యొక్క బలిపీఠము మంట మండడం మనం చూస్తూ ఉంటాం. ఆత్మ నడిపింపు కలిగిన వ్యక్తి దేనికి భయపడడు, దేనికి లొంగిపోడు, ధైర్యంగా దేవుని కోసం ముందుకు వెళ్తూ ఉంటాడు. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు యుద్ధాలు చేసేటప్పుడు దేవుడు ఆత్మ ద్వారానే వారిని నడిపించేవారు. ప్రతి యుద్ధం వారు గెలిచేవారు. ఏ విధంగా అంటే పరిశుద్ధాత్మ ద్వారా, ఆత్మ ద్వారానే దేవుడు వారికి తోడై ఉండి ప్రతి యుద్ధాన్ని వారితో గెలిచేవారు. ప్రియులారా, మనం గమనించినట్లయితే యేసు ప్రభు నీళ్ళ మీద నడుస్తూ ఉంటాడు. పేతురు అది చూసి, ప్రభువా నీవే అయితే నేను కూడా నీళ్ళ మీద నడుచుటకు నాకు సహాయం చేయి అన్నప్పుడు, రమ్ము నడుమన్నప్పుడు పేతురు కూడా నీళ్ళ మీద నడిచినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆత్మ ద్వారానే ఈ కార్యాన్ని మరి పేతురు జరిగించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. యేసు వలె మనం ఉండాలి అని అనుకుంటూ ఉంటాం, యేసు వలె మనం జీవించాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ యేసు వలె మనం ఉండాలి, యేసు వలె మనం జీవించాలంటే ఆత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మనం నింపబడుతూ ఉండాలి. ప్రియులారా, పేతురు యోహాన్లు మరి ఆ శిష్యులను మనం గమనించినట్లయితే పెంతెకోస్తు దినమున మరి దిగి వచ్చిన పరిశుద్ధాత్మ అభిషేక ద్వారా వారు నింపబడి అనేక అద్భుతాలు జరిగించినారు. పేతురును మనం గమనించినట్లయితే తన యొక్క నీడ ప్రజలపైన పడ్డప్పుడు, తన యొక్క మరి వస్త్రాన్ని ముట్టుకున్నప్పుడు అనేక మంది ప్రజలు స్వస్థత పొందినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆత్మ ఫుల్గా ఆత్మచేత నింపబడినాడు. ప్రియులారా, మరి ఆత్మచేత నింపబడినప్పుడు దేవుడు మనకి కలల ద్వారా, దర్శనాల ద్వారా మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. ఆ కలలు, దర్శనాలు దేవుడు కలగజేసి దాని విధంగా ముందుకెళ్ళడానికి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఒక కుటుంబాన్ని మనం కట్టాలి, ఒక సంఘాన్ని మనం కట్టాలి, మనం దేవుని యొక్క పరిచర్య జరిగించాలంటే ఆత్మ ద్వారా మనము నింపబడి దేవుడు మనకు అనుగ్రహించే ఈ కలలు, స్వప్నాల ద్వారా ఆ కార్యాన్ని ముందుకు జరిగించగలిగినట్లు పరిశుద్ధాత్మ నింపుదల ప్రతి ఒక్క విశ్వాసికి మనకు కావాలి, ప్రతి ఒక్క సేవకుడికి కావాలి. అప్పుడే వస్తున్న ఆటంకాలను, అప్పుడే వస్తున్న వ్యతిరేకమైన వాటిని మనం జయించి ఆత్మ ద్వారా ముందుకు వెళ్ళి దేవుని కార్యాన్ని జరిగించినట్లు దేవుడు చేస్తూ ఉంటాడు. కాబట్టి మన జీవితంలో వచ్చే ఈ కలలు, ఈ దర్శనాలు దేవుడు చూపించేవైతే దేవుడు తప్పకుండా వాటిని నెరవేరుస్తాడు. దేవుని ఆత్మ ద్వారా అవి మనం నెరవేర్చబడుతూ ఉంటాం. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క కలలు నీ జీవితంలో వచ్చే, దేవుడు చూపించే ప్రతి కళ దర్శనాలు నీ జీవితంలో నెరవేర్చబడాలంటే పరిశుద్ధాత్మ ద్వారా మనం నింపబడుతూ ముందుకు కొనసాగే కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.
Audio Jungle.